హలో ఫ్రెండ్స్, నమస్తే. మహిళలకు గుడ్‌న్యూస్, భారీగా తగ్గిన బంగారం ధర. తెలుగు రాష్ట్రాల్లో తులం గోల్డ్ రేట్ ఎంతో తెలుసా? ఈ నెల ప్రారంభం నుంచి పెరుగుతూ వస్తున్న బంగారం ధరలు వరుసగా రెండో రోజు తగ్గాయి. సోమవారం 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారంపై 220 రూపాయలు తగ్గగా, ఇవాళంటే మంగళవారం 380 రూపాయలు తగ్గింది. దీంతో 2 రోజుల్లో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారంపై 600 రూపాయలు తగ్గుదల చోటు చేసుకుంది. మరోవైపు వెండి ధరపై కూడా సైతం తగ్గింది. దేశవ్యాప్తంగా ఇవాళ బంగారు వెండి ధర ఒకసారి చూస్తే తెలుగు రాష్ట్రాల ధరలు ఈ విధంగా ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల మంగళవారం బంగారం ధర తగ్గింది. ఉదయం నమోదైన ధరలు కనుక మనం పరిశీలిస్తే ఈ విధంగా ఉన్నాయి. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 67,100 రూపాయలు ఉండగా, 10 గ్రాముల 24 క్యారెట్ల గోల్డ్ ధర 73,200 రూపాయల వరకు చేరింది. అయితే ఇదే మంచి అవకాశం అంటున్నారు మార్కెట్ నిపుణులు. ఇప్పుడే బంగారం కొని పెట్టుకుంటే భవిష్యత్తులో బాగా పెరిగి రాబడి ఎక్కువ ఉండే విధంగా ఉంటుందని నిపుణులు సూచిస్తున్నారు.